చేసి ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో అలజడులు రెచ్చగొట్టి గొడవలు సృష్టించి గందరగోళపరచాలని చెప్పి ప్రయత్నించి చివరికి తన దోకున్న గోతిలో తానే పడ్డట్టు పోయి ఇప్పుడు జైల్లో కూర్చున్న వ్యక్తులకు నేను చెప్పేది ఏంటంటే, రండి, తప్పకుండా నీకు రాజకీయ నేపథ్యం ఉంది, నువ్వు రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసావు, నేను ఎక్కడా దిగజారి విమర్శలు చేయట్లేదు, చేయబోను కూడా. దయచేసి ప్రజాస్వామ్య పద్ధతిలో హుందాగా వ్యవహరిద్దాం. మీరు చెప్పే నిర్మాణాత్మకమైన సూచనలు సలహాలన్నీ పాటిస్తాం. కానీ దిగజారి మాట్లాడి ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి తద్వారా మన రాజకీయ పబ్బం గడుపుకుందామంటే ప్రజలకే, నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ, అలాగే మన నియోజకవర్గంలో రోడ్ల సమస్యల్లో ప్రధానమైనటువంటిది జీకొండూరు నుంచి గంగినేని వరకు ఉన్న రహదారి నిర్మాణం కూడా ఈ నెలాఖరికల్లా పూర్తి అయిపోయి అది కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం, ఈ నెలాఖరు లోపల అది ప్రారంభోత్సవం చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, దాదాపుగా నియోజకవర్గంలో ప్రధానమైన పంచాయతీరాజ్, ఆర్అండ్బి రహదారులు తొంభై శాతం పైగా పూర్తయినాయి. ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కొండపల్లి మున్సిపాలిటీలో కొండపల్లి మెయిన్ బ్యాంక్ రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి అఖిలపక్ష సమావేశం అన్ని పార్టీలు రాజకీయాలకు అతీతంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ అందరూ కూడా డిమాండ్ చేశారు. దాన్ని ఇప్పుడు సర్వే చేపట్టడం జరిగింది. ఆ రోడ్డు ఒకప్పుడు మా ఇక్కడికి మన కొండపల్లి నుంచి తిరువూరికి ప్రధాన రహదారి, కానీ కాలక్రమంలో ఆక్రమణకు గురైంది. కొత్తగా తీసుకొని విస్తరించడం కాకుండా ప్రభుత్వ స్థలం ఏమైతే ఉందో దాన్ని రేపు సంక్రాంతి తర్వాత మార్కింగ్లు పెట్టడం జరుగుతుంది. ఈ నెలాఖరికల్లా ఆ విస్తరణ ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించున్నారో ఆ ఆక్రమణలన్నీ తొలగించి ఆ రోడ్డు రహదారి విస్తరణ కార్యక్రమం కూడా తక్షణం చేపట్టిపోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.